హాయ్ ఫ్రెండ్స్, ఈ వారం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఇంట్లోకి రావడానికి టాస్క్లు అనేవి అయితే బిగ్ బాస్ పెట్టడం జరిగింది. ఇక ఈ సర్వేబుల్ టాస్క్లు అయితే కంప్లీట్ చేయడం అనేది జరిగింది. ఇక బిగ్ బాస్ ఎన్ని టాస్క్లు పెడతారో, వీళ్ళు ఎన్ని గెలుస్తారనేది మనం చూడాలి. ఇక నిన్నైతే రెండు టాస్క్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. మొదటి టాస్క్లో వచ్చేసి శక్తి టీం ఓడిపోయి కాంతార టీం గెలిచింది. ఇక రెండో టాస్క్లో బిగ్ బాస్ మహాంకాళి ఈటింగ్ ఫుడ్ని అయితే పెట్టడం అనేది జరిగింది. ఇక అందులో రెండు టీంలు పాల్గొంటారు. ఒకటి Nabeel, రెండు సోనియా. శక్తి శక్తి టీం నుంచి సోనియా, కాంతార టీం నుంచి Nabeel, వీళ్ళిద్దరు పాల్గొంటారు. కానీ బిగ్ బాస్ పంపించిన మహంకాళిని వీళ్ళు తినలేకపోతారు. బిగ్ బాస్ ఒక ఆఫర్ అనేది వీళ్ళకి ఇస్తాడు, మీరు ఎవరినన్నా తోడుగా తీసుకోవచ్చు తినటానికి అని చెప్పేసి. అప్పుడు Nabeel వచ్చేసి గౌతమ్ అది ఆదిత్యని తీసుకుంటాడు, సోనియా వచ్చేసి యస్మిని తీసుకుంటుంది. అయినా సరే వాళ్ళు కూడా కంప్లీట్ చేయలేకపోతారు. ఇక బిగ్ బాస్ ఇచ్చిన టైం అయిపోతుంది. బిగ్ బాస్ మీరు ఇద్దరు కూడా మహంకాళిని ఇచ్చిన టైంలో మీరు ఖాళీ చేయలేకపోయారు కాబట్టి రెండు టీంలు ఓడిపోయారు అని చెప్పేసి చెప్తాడు. ఇక ఫస్ట్ టీంలో ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ అనేది తప్పుకున్నందువలన పన్నెండు పన్నెండో నెంబర్ తీసేసినందువలన పదకొండో నెంబర్ ఇక అలాగే ఉంటుంది, నెక్స్ట్ గేమ్కి వెళ్ళాలి అని చెప్పేసి అని అంటాడు. కానీ ఫస్ట్ గేమ్లోనే మణికంఠనైతే ఓడిపోయిన శక్తి టీం నుంచి మణికంఠనైతే ఈ సర్వైవల్ టాస్క్ల నుంచి తీసేయటం అనేది జరిగింది. ఇక అక్కడ ఆర్గ్యుమెంట్ అనేది జరిగింది. వీళ్ళకి యస్మికి అండ్ మణికంఠకి ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. తర్వాత మణికంఠ తను కాంప్రమైజ్ అయిపోయి ఇక గేమ్స్ నుంచి బయటికి తప్పుకుంటాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ వీళ్ళని అర్ధరాత్రి పన్నెండు గంటలకి వీళ్ళకి గేమ్ అనేది పెట్టడం జరిగింది. అది బ్యాలెన్సింగ్ గేమ్. ఈ బ్యాలెన్సింగ్ గేమ్ అనేది బిగ్ బాస్ పెట్టడం అనేది జరిగింది. దీనికి శక్తి టీం నుంచి పృథ్వీ, అలాగే కాంతార టీం నుంచి Nabeel వీళ్ళిద్దరూ రావటం అనేది జరిగింది. ఇక మెయిన్గా వచ్చేసి సంచాలక్ ఎవరు అని అంటే మణికంఠ అనమాట. ఇక మణికంఠ సంచాలక్గా ఉన్నాడంటే రూల్స్ అనేవి కరెక్ట్గా పాటిస్తాడు. తను కఠినంగా రూల్స్లో ఉంటాడు. బిగ్ బాస్ చెప్పిన రూల్ని పాటిస్తాడు మణికంఠ. తనకి ఏది కరెక్ట్గా అనిపిస్తే అదే చెప్తాడు. గ్రూపులు పక్షపాతంగా అయితే తను మాట్లాడు కాబట్టి మణికంఠ సంచాలక్గా ఉండటం అనేది పర్ఫెక్ట్ అనిపించింది ఈ గేమ్కి. ఇటు చూస్తే పృథ్వీ, ఇటు చూస్తే Nabeel. ఇక వీళ్ళకి బ్యాలెన్సింగ్ గేమ్ అనేది బిగ్ బాస్ ఇవ్వటం అనేది జరిగింది. వీళ్ళకి ఇచ్చిన ఒక చెక్క మీద నిలబడేసి రెండు హ్యాండ్స్ తోటి ఆ బెలూన్ అనేది కింద పడకుండా పట్టుకోవాలి. ఇటు తలతోనైనా సరే హ్యాండ్ తోటైనా సరే బెలూన్ అనేది కింద పడకుండా ఎవరు ఎక్కువసేపు ఉంటారో వాళ్ళే చివరి వరకు ఉన్న వాళ్ళే విన్ అనమాట. అలా టూ అవర్స్ కూడా ఇద్దరు అలాగే నిలబడి ఉంటారు. అప్పటికి ఇద్దరు ఎవరు కాంప్రమైజ్ గారు. ఇక బిగ్ బాసే చూచి చూచి ఇసుకొచ్చేసి బిగ్ బాస్ ఒక చెప్పేస్తాడు, మీరు రెండు చేతులతోటి చాలా చక్కగా బ్యాలెన్స్ అనేది చేస్తున్నారు, ఇప్పుడు మీరు ఒక చేయినే పట్టుకొని మీరు బెలూన్ హ్యాండిల్ చేయాలి అని చెప్పేసి అని అంటాడు. అనగానే అబ్బా ఇదేందిరా బిగ్ బాస్, ఫస్ట్ రెండు రెండు చేతులు అన్నావు, మళ్ళీ ఇప్పుడు ఒకటే హ్యాండ్ అంటున్నావు అని చెప్పేసి బిగ్ బాస్ బిగ్ బాస్ చెప్పిన దాని ప్రకారం వీళ్ళు ఒకే హ్యాండ్ తోటి హోల్డింగ్ చేయటం అనేది చేశారు. ఇక పృద్వి వచ్చేసి కరెక్ట్గానే రైట్ హ్యాండ్ తోటి హోల్డ్ చేస్తాడు. కానీ ఇక్కడ Nabeel వచ్చేసి తాను రాంగ్ డిసిషన్ తీసుకున్నట్టు అనిపించింది. తాను లెఫ్ట్ హ్యాండ్ తోటి హ్యాండిల్ చేయడానికైతే హ్యాండిల్ పెడతాడనమాట. కంగారులో లెఫ్ట్ హ్యాండిల్ని పెట్టేస్తాడు. కానీ తా లెఫ్ట్ హ్యాండ్ తోటి బ్యాలెన్స్ చేయడం అనేది చాలా కష్టం అనమాట. ఎందుకంటే మనం ఏదైనా సరే ఏ పనైనా రైట్ హ్యాండ్ తోటి ఎక్కువగా చేస్తాము, బ్యాలెన్స్ని కూడా రైట్ హ్యాండ్ తోటి మనం ఎక్కువగా ఆపుతాము. కాబట్టి Nabeel ఇక్కడ రాంగ్ డిసిషన్ తీసుకున్నాడేమో అనిపించింది. అయినా చాలాసేపు కూడా Nabeel ఆ హ్యాండ్ తోటే తను బ్యాలెన్సింగ్ అనేది చేస్తాడు. అంతేకాదు మధ్యలో కూడా జోకులు వేస్తాడనమాట. బిగ్ బాస్ ఫస్ట్ రెండు చేతులు అన్నారు, తర్వాత ఒక్క చేయి అన్నారు. ఇక ఒక చేతి మీద కూడా ఇద్దరం అలాగే నిలబడ్డామని చెప్పేసి ఒక్క ఏళ్ళ మీద నిలబడాలనే టాస్క్లు మాత్రం పెట్టకండి బిగ్ బాస్ ప్లీజ్ అని చెప్పేసి Nabeel కామెంట్ చేస్తుంటాడు. ఒక పక్క మనకంటే సీనియర్గా వీళ్ళ గేమ్ అనేది చూస్తుంటాడు అనమాట. ఇక నైట్ ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. అయినా సరే ఎవరు కాంప్రమైజ్లు అయితే రాలేదు అప్పటి వరకు కూడా. మరి చివరి వరకు మరి ఎవరుండి గెలిచారనేది కూడా మేము కూడా చివరి వరకు చూడలేదన్నమాట లైవ్ ఎపిసోడ్లో. చూడాలి మరి ఈ గేమ్లో ఎవరు విన్ అయ్యారనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.